మహిళలతో మమేకం స్త్రీ శక్తితో శచీదేవి కార్యక్రమంలో భాగంగా 19వ డివిజన్లో ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి కోడలు శ్రీకావ్య ఇంటింటికి తిరిగి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంతో సంతోషంతో ఆత్మీయంగా కావ్యను ఆహ్వానించారు. ప్రతి ఒక్కరిని ఆప్యాయంగా పలకరిస్తూ ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందుతున్న తీరును అడిగి తెలుసుకుని అభివృద్ధి కార్యక్రమాల గురించి ప్రజలకు శ్రీకావ్య వివరించారు. ఈ సందర్భంగా వికలాంగురాలు మాధురి మాట్లాడుతూ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం నుంచి పింఛన్ తీసుకుంటున్నానని, చంద్రబాబు వచ్చిన తర్వాత పింఛన్ తొలగించడమే కాకుండా టిడ్కో ఇళ్లు కూడా ఇవ్వలేదని వాపోయారు. మళ్లీ జగనన్న ప్రభుత్వంలో పింఛను వచ్చిందని, వాసన్న దయవల్ల ఇళ్ల పట్టా కూడా వచ్చిందని, నేను జగనన్న ప్రభుత్వంలో సంతోషంగా ఉన్నానని తెలిపారు. మాలాంటి ఎస్టీలు బాగుండాలంటే వైసీపీ ప్రభుత్వం మళ్లీ రావాలని కోరారు. కార్యక్రమంలో కార్పొరేటర్ చింతపల్లి గోపీచంద్, డివిజన్ అధ్యక్షుడు ఆనం శ్రీనివాసరెడ్డి, నాయకులు చైతన్య, ఆత్మకూరు శేషమ్మ, గార్లగుంట రమణ, ముత్యాల నాగలక్ష్మి, ఓరుపల్లి మహాలక్ష్మి, వేణుగోపాల్ రెడ్డి, గుడే పద్మశ్రీ, ఎల్లకూరి నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరు చెప్పే ఇచ్చారు.
రేపు ఓట్లు పిలిపియండి.
ఆంటీ అందరు తప్పకుండా వేయాలి, మీరందరూ ఫ్యాన్కి వేసి గెలిపియాలి.
అంకుల్ కూడా చెప్పండి. వాసన గారు వాళ్ళ కోడలు గారు ఇక్కడ
ఎక్కడైనా డబ్బులు ఇస్తున్నారు కదా, ఎవరు ఇస్తున్నారు మీకు?
కొంచెం లోపలికి వెళ్ళరా వీడియో.
ఒకసారి అమర అతనికి ఇవ్వండి ఒకసారి, నేను చూస్తాను. ఒకవేళ
అంటే ఫ్యాన్ గుర్తు కొట్టేయాలి.
నమస్తే ఆంటీ, తప్పకుండా వేయండి అందరూ ఫ్యాన్కి, మా అందరూ ఫ్యాన్కి. సరేనా?
ఫ్యాన్ గుర్తు కొట్టేయమ్మా. మీ హస్బెండ్కి కూడా చెప్పండి. ఆంటీ ఫ్యాన్ గుర్తు కొట్టేయండి. మా ఫ్యాన్ గుర్తుకు దాలో.
తప్పకుండా
వీళ్ళే వచ్చారు వాళ్ళ మీటింగ్. మామకు బోలో ఫ్యాన్ నిషానికి దాలో.
వేయండి అందరూ.
ఫ్యాన్ గుర్తు కొట్టేయండి.
దేనికి వేస్తారమ్మా? అందరూ ఫ్యాన్కి వేసి
ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి మా. మనం తీసుకెళ్ళి ఓటేయించాలి.
తెలుసులే
తెలుసు, నువ్వు పక్కన.
మా, తప్పకుండా సరేనా? గెలిపియండి వాసు గారు అందరూ ఫ్యాన్కి.
చెప్పండి మన వాళ్ళు అందరికీ.
సరే ఆంటీ,
ఖచ్చితంగా.
దీంతో చేపిస్తున్నాం ఆరోగ్యశ్రీ దాని మీద సూపు రాదన్నారు. ఎన్ని చోట్ల తిరిగినా కానీ జగన్ రాజశేఖర్ రెడ్డి అన్న పుణ్యమా అంటే నాకు జగన్ అన్ని బాగానే చేస్తున్నాడు.
ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు నెల అయిపోయింది సుఖడం చేపించుకుని.
కనిపిస్తున్నాయండి.
అది సుఖడం ముదిరిపోయింది, సూపు పోద్ది, పగిలిపోతే ప్రాణం పోద్ది అన్నారు. ఎన్ని చోట్ల తిరిగినా కానీ.
తప్పకుండా వేయండి అందరూ, అందరు చెప్పే ఇచ్చారు.
అందరి.
నాకు వైఎస్ఆర్ ప్రభుత్వం నుంచి కాంగ్రెస్లో ఉన్నప్పటి నుంచి నేను హ్యాండిక్యాప్ని, ఎస్టీ కులం చెందిన దాన్ని. నాకు వైఎస్ఆర్ గారు నాకు పెన్షన్ ఇచ్చారు. మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు పింఛన్ తీసేశారు. మళ్ళీ మా జగనన్న వచ్చి నాకు మళ్ళీ పింఛను కొనసాగించాడు. నాకు సొంత ఇంటి స్థలం వచ్చింది, సొంత పట్టా వచ్చింది. నాకు టిడ్కో ఇల్లు కానీ ఇవ్వను అని చెప్పారు. అయినా మా జగనన్న వస్తాడు, నాకు ఇస్తాడన్న నమ్మకం నాకుంది. నాకు మళ్ళీ మా జగనన్న నాకు ఇల్లు ఇచ్చాడు. అలాగనే మా వాసన్న గారు కానీ నాకు ఎన్నో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వెళ్ళినప్పుడు నాకు చాలా ఆదుకున్నాడు. నాకు హెల్త్ బాగుండకపోయినా మన వాసన్న నాకు ఎంతో హెల్ప్ చేశాడు. మా జగనన్నని ఇప్పుడు వరకు మన తలరాతలు మార్చాడు. ఇంకా ఇంకా మారిపోతాయి. ఒక్కసారి మళ్ళీ జగనన్నకు అవకాశం ఇవ్వండి.